Rayadurgam పట్టణంలోని నేసేపేటలో వెలిసిన శ్రీ చౌడేశ్వరీదేవి ఆలయంలో చౌడేశ్వరీదేవి జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. ఆదివారం ఉదయం నుండే అమ్మవారికి పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం, అష్టోత్తర నామావళి, కుంకుమార్చన, వడిబియ్యం సమర్పణ, మహామంగళహారతి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. తొగటవీర క్షత్రియ విద్యా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను అక్కడ అందజేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాల్లో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి మొక్కులు చెల్లించారు, వడిబియ్యం సమర్పించారు.
జాంజులు చెల్లిడాలు తీసుకుని కొల్లలాడుదరమ్మా. కొల్లాపుర దేశాన్ని నుంచి గోదావరి జంగమొస్తే ఏ ఒక్క రూప రూపు కాదే, ఒక్క మాయ మాయ కాదే. తెలివిడగంగ ఆటకలంగి తాటక మాటలు అవని గుండం పిచ్చి పదిళ్ళు గొప్పగా నిన్ను కొలుస్తారమ్మా. నీ పేరైన పుష్పంబు నీ వీరులకివ్వవమ్మా. అందముగ శ్రీ నందవరమందు, అందముగ శ్రీ మా రాయదుర్గం గ్రామమునందు నెలకొన్న నయకతాంబ సరసద్గుణ నికురాంబ నీరు చూడమ్మ.
ఆ యుగంబే ఈ యుగంబే భూమి పుట్టక మునుపు ఊరికి దారి లేనప్పుడు, ఒత్తిడికి తగళంబు లేనప్పుడు అవతారమెత్తిన అవతారమెత్తిన ఆది పరంజ్యోతి రామారామాని నడువందే. ఆ రాముని ధనలోన రణ వేరే దెబ్బలకు ఎరిగిపోయిన గిరిరాజులు ఏడు జోడు పరియుండు, పారిపోయిన గిరిరాజులు పాతాళం పడియుండు, పంటొంటి నచ్చనే పళ్ళు కైతప్పనే, కంతములు పండ్లోడనే, తాంబూలం రుచి తప్పనే, బాలరామర్తించి భారిని ఒక చేత, అసురామర్తించి అంబోగం ఒక చేత, త్రిశూలం ఒక చేత, ముర్రి గంట గలదమ్మ ఏ వెక్కేటి వాహనంబు, ఏ వెక్కేటి వాహనంబు ఏమేమి గలదంటే ఒంటికాలు పిండంబు, వర తీసిన గత్తె, నాలుక నగలు, దట్టిక యమ, ఏనుగు అంబార, కోటి సిపారే కోటి సిపారే ఏనుక పరంజ్యోతి చల్లో చల్లో అని చల్లో చల్లో అని నూటొక్క నిమ్మ పండు నూటొక్క నిమ్మ పండు ఆ రంబు గారితువే, ఆ రంబుల రంబులని ఆ రంబుల రంబులని దొన్న పోతల రంబు గారితువే. ఈ అబ్బరింపులు ఏ ఏ ఏ ఈ అబ్బరింపులు ఈ బెబ్బరింపులు ఈ చూపు సుందరములు అండాన ఒక చేత పిండాన ఒక చేత పేగులు చంపి వేసుకొని కళ్ళు పాలల్లో పప్పుగా పెట్టించి బంధులో బేదులు హెచ్చుగా కలిగించి పద్దెనిమిది పీఠాకుల పైన అవతారం ఎత్తిన ఆది పరంజ్యోతివై చాముండేశ్వరి బాలమగల విమారిణి అంబికా దక్షాయిని అంబికా సువర్ణక్షర తారకాసుర ముష్టికాసుర అసుర వినాశిని యక్షచోళ కుక్షచోళ వరచోళ అంశూల బాలగ్రహ ఏకాయిక ఏకాయిక త్రికాయిక మహాత్రిశూల ధారిణి అగ్నిస్తంభ జయస్తంభ మోహననాథ సభకట్టు హాకట్టు వాకట్టు లోక భూతాళ పేతాళ శ్రీకలాయ యమ దిగ్బంధన నైరుత్య దిగ్బంధన కుబేర దిగ్బంధనేగో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిశక్తి త్రిపుర సుందరి మహమ్మాయి విభూతి తీసుకొని విభూతి తీసుకొని దేవేంద్రలోకం అటు ఇటు కట్టితివి, పిశాచి మండలం రీతిగా కట్టితివి, బేతాళ మండలం భయంకరంగా కట్టితివి, ఊరికి ఉత్తరాన అంబని మాంసాలని కట్టితివి, ఊరికి పడమర దిక్కున దేవగిరి స్వామిని కట్టితివి, ముప్పై మూడు లోకములు కట్టితివి, అరవై ఆరు గంగలను కట్టితివి, నవ గంగలను కట్టితివి, అంతరిక్షానాకాశ వేణును కట్టితివి, భూమి కట్టితివి, భూమిలో గ్రాములు కట్టితివి, రొట్టె చేసిన వారికి అనుగుట్లు కంతులు విరగొట్టితివి, కొట్టు బ్రహ్మచారి బాల బ్రహ్మచారి దీక్షనాథ సాధనమాయ ఓం నమ శివాయ ఓం శ్రీ నందవరం నెలకొన్న ఓం శ్రీ రాయదుర్గం నెలకొన్న నైషదాంబ సర సద్గురు నికురాంబ.
Gattu Satvika Nagasai Sri, daughter of Gattu Nagaraju, ద్వితీయ బహుమతి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.